హలో అందరూ ఎలా ఉన్నారు? Welcome to Vibe with Vidya. ఇవాళ నేను మీ ముందుకు వచ్చేసాను దోసకాయ ఆవకాయ రెసిపీతో. ఎలా చేస్తామో చూసేద్దామా? చూడండి, ఇది ఎంత బాగా నూనూరి ఎంత బాగుందో. ఎండలో పెట్టాను. సో ఇప్పుడు దీనికోసం ఆవాలు మెంతులు సన్ డ్రై చేసుకోవాలి. ఎండలో అలా ఒక పూట వదిలేసామనుకో సూపర్గా ఉంటుంది. ఇవే మన ఐటెం దోసకాయలు. చూసారా నిగనిగలాడిపోతున్నాయి. వీటిని మీకు ఏ సైజ్ ముక్కలు కావాలంటే ఆ సైజ్ ముక్కలు కోసుకోండి. ఒక మెజరింగ్ గ్లాస్ పెట్టుకొని దాంతో మనకి 4 కప్స్ దోసకాయలు వచ్చేలా చూసుకోండి. ఎందుకంటే మనం నెక్స్ట్ వేసేవన్నీ దానికి రిలేటెడ్ అనమాట. సో 4 కప్స్ దోసకాయలకి మనకి 1 కప్ 2 స్పూన్స్ కారం పడుతుంది. Half table spoon or 1 table spoon పసుపు. సాల్ట్ వచ్చేసి గ్లాస్లో హాఫ్ కన్నా తక్కువ వేసుకోండి. ఎందుకంటే సాల్ట్ మనం లాస్ట్లో కూడా కలుపుకోవచ్చు, ఎక్కువైపోతే అనవసరంగా పచ్చడి అంతా పాడైపోద్ది కదా. సో హాఫ్ గ్లాస్ కన్నా తక్కువ, కొద్దిగా తక్కువ సాల్ట్ వేసుకోండి. అవన్నీ సాల్ట్ కూడా వేసేసాక బాగా కలిపేసుకోండి. ఉప్పు కారం పసుపు కూడా బాగా కలిపేశాక ఇందాక ఎండబెట్టిన ఆవాలు మెంతులు సపరేట్ సపరేట్గా మిక్సీ ఆడేసుకోండి. ఆవాల పిండి ఏమో గ్లాస్లో 3/4%, పావంతేమో మెంతిపిండి, రెండు కలిపేసి ముక్కలకి బాగా పట్టించేయండి. ఇవన్నీ పట్టించేసాక ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ ఎలాగంటే స్టోర్ లైఫ్ బట్టి 1 మంత్ బిలో తినేస్తాము, ఓకే అయిపోద్ది అనుకుంటే ఒక గ్లాసు, లేదు మీకు ఎక్కువ రోజు స్టోరేజ్ ఉండాలి అంటే 1.5 గ్లాస్ దాకా వేసుకోవచ్చు. నూనె కూడా వేసేసాక బాగా మిక్స్ చేసుకోండి ఈ ముక్కలన్నీ. చూసారా కలుపుతుంటేనే ఎంత బాగుందో టెక్స్చర్. ఇది నూనె ఊరట్లేదు కదా అని ఏమనుకోవద్దు, యాక్చువల్గా కలపగానే ఇలా ఉంటుంది, కానీ రేపు పొద్దున్నకి నూనె అంతా బయటకు వచ్చేసి ఫస్ట్ క్లిప్పింగ్లో పెట్టాను కదా అలా అయిపోద్ది టెక్స్చర్. ఇక మేము నుంచి ఆవకాయ కావాలి ఎలా ఎలా అనుకోవద్దు, 5 minutesలో తయారైపోయే ఈ దోస ఆవకాయ ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thank you. Bye bye. Tata.